ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ
నీకు ఎన్నోసార్లు చెప్పాను తల్లి, ఈ రెండు విషయాలలో నువ్వు మళ్ళీ మళ్ళీ కూడా తప్పులు చేస్తూనే ఉన్నావు, నిన్ను కాపాడడం నా వల్ల కాదు అని చెప్పి బాబా చాలా వరకు కూడా నిరాశపడుతూ చెప్తున్నారండి. అంటే మనం ఎంతోమంది అండి, మనకి ఎన్ని రకాలుగా మనం చెప్పినా కూడా కొంతమంది ఒక్కొక్క విషయాన్ని ఫాలో చేస్తూ ఉంటాం, ఒక్కొక్క విషయాన్ని ఆ పర్వాలేదులే అని అన్నట్టుగా వదిలేస్తూ ఉంటాం. కానీ వాటి వల్లే మనకి ఎన్నో సమస్యలు వస్తున్నాయని మనం ఇబ్బంది పడటం బాబా చూడలేక ఇలాంటి సందేశాలు మనకి పంపిస్తున్నారండి. ఏంటి ఆ రెండు విషయాలు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా అండి శారీ బిజినెస్ చేస్తున్నాము. మనకి ఈ రెండు ఛానల్ కూడా మీరు ఎలా అయితే కనుక ఆదరణ ఇస్తూ ఉన్నారు ఇంతవరకు, అలాగే శారీ బిజినెస్ అండి మీ అందరి కోసము కూడా శారీస్ ఇక్కడి నుంచి మనం ఎంత దూరమైనా కూడా ఆల్ ఇండియా మనం చే డెలివరీ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నామండి. మీకు కావలసిన వాళ్ళు అంటే శారీస్ కావాల్సిన వాళ్ళు Sai Suja Saree Collections అనే ఒక ఛానల్ స్టార్ట్ చేశామండి. ఆ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు కావలసిన వాళ్ళు ఆ వాట్ ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఎంక్వైరీస్ కోసం మీకు ఎలాంటి శారీ కావాలి ఏంటి అనేది మీకు ఒక ఫోర్ త్రీ ఫోర్ డేస్లో మీకు సెండ్ చేస్తానండి. అంతేకాకుండా ఈ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఇంకా అండి బాబా చెప్పబోయే విషయం ఏంటి అని అంటే, తల్లి నీకు నేను ఎన్నోసార్లు తెలియచేశాను అంటే అండి, ఇంతకుముందు కూడా బాబా మనకి ఎన్నోసార్లు ఈ విషయాల్ని తెలియచేస్తూనే ఉన్నారు. కానీ మనం ఒక్కొక్కసారి పెడచెవిన పెడుతూ ఉంటామండి. అలాంటి ఒక భక్తుడి విషయంలో అండి బాబా చూపించిన ఒక విషయం అండి, అంటే ఆయనకి ఎలా చెబితే అర్థమవుతుంది అనేది బాబా ఒక చిన్న ఒక కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారండి. మనలాగానే అండి ఎంతోమంది బాబా భక్తులు ఉన్నారు. ఆ ఊరిలో కూడా అండి ఒక బాబా భక్తుడండి. ఆ భక్తుడండి నిజంగా తనకి ఈ రెండు విషయాలు చేయకూడదు అని చెప్పేసి బాబా భక్తులు అని అన్నప్పుడు బాబా ఏదైతే ఫాలో చేయమంటున్నారో ఆ విషయాలు మనం అనుసరించగలగాలండి. ఒట్టి భక్తి అనేది పై పైన మాటలతోటో లేదంటే కనుక మనకి బాబా అడగంగానే కోరికలు తీరుస్తారు అన్న ఒక నమ్మకంతో చేయడం మాత్రమే కాకుండా అండి, బాబా సచ్చరిత్రలో ఏదైతే చెప్పారో అవన్నీ కూడా మనం ఫాలో చేస్తూ ఉండాలండి. ఇలా అలాగే అండి ఈ భక్తుడికి నిజంగా అండి చెయ్యకూడని రెండు విషయాలు ఎప్పుడు కూడా వాళ్ళ తల్లిదండ్రులు చెప్తూ ఉంటారండి, నాన్న ఇలా చేయనే చేయకూడదు అని. ఆ రెండు విషయాలు ఏంటి అని అంటే అండి, ఆ పిల్లవాడికి రెండు చెడు అలవాట్లు అనమాట. ఇలాంటి ఒక విషయాలు చెడు అలవాట్లనే కూడా చెప్పవచ్చు. ఏంటి అని అంటే ఒకళ్ళ దగ్గర డబ్బు కావాలి అని చెప్పి చేయి చాచటం అండి. అతనికి ఖర్చుల కోసం అండి, అనవసరమైన ఖర్చులు పెడుతూ ఉంటాడు. తన ఖర్చుల కోసం తన దగ్గర లేనప్పుడు మిగతా వాళ్ళ దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర కానీ తెలిసిన వాళ్ళ దగ్గర కానీ, అరే నాకు ఒక ఐదు వందలు ఇస్తూ ఉంటే ఇస్తావా, లేదంటే వెయ్యి రూపాయలు ఉంటే ఇస్తావా అని ఇలా అడుగుతున్నాడని తెలిసిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న కూడా అండి చాలా వరకు కూడా మందలిస్తారనమాట. నాన్న ఇది చాలా తప్పు, ఇలా తీసుకోకూడదు అని చెప్పి ఇంటి దగ్గరకు వచ్చి వచ్చి కూడా చెప్తూ ఉంటారు. ఆ పిల్లవాడికండి ఇరవై ఎనిమిది ఏళ్ళు అనమాట, చిన్న చిన్న పిల్లవాడేం కాదు. అలాగా చేస్తూ ఉన్నప్పుడు బాబా నా చిన్నప్పుడు అండి వాళ్ళ వాళ్ళ అమ్మగారు చేసే పూజలను బట్టి తెలుసుకొని అతనికి పెద్ద అయిన తర్వాత కూడా బాబా మీద మర్యాద అనేది, భక్తి అనేది ఉంది. కానీ అతనికి బాబా చెప్పిన మాటలు కూడా అనుసరించాలన్న విషయం అనేది అతనికి తెలియదు. ఒకరోజు వాళ్ళ అమ్మగారు చెబుతారనమాట, నాన్న ఇలాగా నువ్వు బాబా అంటే ఇష్టపడుతున్నావు, బాబాని ఎవరన్నా ఏమన్నా అన్నారు అని అంటే కనుక అస్సలు ఊరుకోడండి. అలాంటప్పుడు నువ్వు ఎవరు చెబితే వింటావో నాకు బాగా తెలుసు అని చెప్పి ఒక పెద్ద ఆయన దగ్గరికి తీసుకువెళుతుందండి ఆ పిల్లవాడిని. ఇలాగా డబ్బులు ఎవరి దగ్గర పెడితే వాళ్ళ దగ్గర అడిగి తీసుకోవటం అది ఒక అలవాటైపోతుందండి. ఆ తీర్చుకోవచ్చులే, ఇవ్వచ్చులే అని చెప్పేసి తీసేసుకుంటూ ఉంటాం. ఎప్పటికీ కూడా అండి మనకు ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా కూడా ఒకళ్ళ దగ్గర చేయి చాచి డబ్బులు అనేది మనం అడిగి తీసుకొనే తీసుకోకూడదు. అది మరీ కష్టం, మనం తీర్చగలిగే, మనం మళ్ళీ తీర్చగలము అని అనుకున్నప్పుడు ఎప్పుడన్నా ఒక్కసారి అని అంటే తప్పదు. కానీ ప్రతిసారి కూడా అసలు డబ్బులు చేయి చాచి ఎవరి దగ్గర అడగనే అడగకూడదండి. చాలామంది చాలా క్యాజువల్గా అడిగేస్తూ ఉంటారు. అరే ఇస్తావా, ఒక వంద వంద రూపాయలు ఉంటే ఇస్తావా, రెండు వందలు ఇస్తావా, మళ్ళీ ఇస్తాను చేస్తాను అని చెప్తూ ఉంటారు. అలాగా ఏమవుతుంది అంటే వాళ్ళ చుట్టూ ఉన్న ఫ్రెండ్షిప్ వల్ల, ఫ్రెండ్స్ల వల్ల కానీ ఏదో ఒక రకంగా వాళ్ళు ఆ పద్ధతికి అలవాటు పడిపోతూ ఉంటారండి. వాళ్ళ అమ్మగారు చెప్పి చూస్తారు, వినలేదు. అలాగే ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకువెళ్తారండి ఆ పిల్లవాడిని. అతను చూడంగానే అండి ఆ పెద్ద ఆయన నిజంగా బాబాలాగానే ఉంటారనమాట. అతనికి ఇంకొక చెడు విషయం కూడా ఉందండి. ఏంటి అని అంటే రెండో విషయం అనమాట ఇది. అతనికి ఫ్రెండ్స్ కానీ బాగా అయిన వాళ్ళు కానీ ఎవరైనా మాట్లాడకపోతే కనుక అతని ఫ్రెండ్స్ అండి, ఫ్రెండ్స్ మీద ఒక ప్రేమ అనేది పెట్టుకున్నాడు, ఒక అభిమానం అనేది ఉంది అని అంటే కనుక వాళ్ళు మాట్లాడకపోతే నిజంగా వాళ్ళ వెనకాల పడి వాళ్ళ కాళ్ళ మీద పడైనా సరే ఎందుకు నాతో మాట్లాడట్లేదు, మాట్లాడు మాట్లాడని చెప్పి వాళ్ళకి ఫోన్లు చేయటం కానీ, వాళ్ళకి మెసేజ్లు పెట్టడం కానీ, వాళ్ళ వెనకాల వెళ్ళి బతిమలాడడం కానీ చేస్తూ ఉంటాడండి. ఎప్పుడు కూడా మనం తెలుసుకోవాల్సిన రెండు విషయాలండి.
ఎలాంటి ఒక విషయాన్ని ప్రాణం పోయినా కూడా మనకి మరీ కష్టం తప్పదు అని చెప్పన్న పరిస్థితి కూడా మనం రప్పించుకోకూడదండి. చాలామంది కూడా తెలి ఇంకా తప్పదు అని అనుకున్న పరిస్థితిలో చేసేవాళ్ళు ఉన్నారు. కానీ పద్దాక కూడా ఒక డబ్బుల విషయంలో కానీ ఒక ప్రేమాభిమానాలండి. ప్రేమ అనేది మనం ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాచి మనం అడగకూడదు. ఆ ప్రేమ అనేది వాళ్ళంతట వాళ్ళు చూపిస్తేనే అది నిరంతరంగా మనకి నిజమైన ప్రేమగా మిగిలిపోతుంది. కానీ ఏ రోజైతే కనుక మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి బతిమలాడుకుంటూ ఉంటామో ఒక ప్రేమ కోసం, అరే నాతో మాట్లాడరా, నాతో రా, నాతో బయటికి రా వెళదామని చెప్పి కానీ, లేదంటే కనుక ఒక ఒక విషయం ఏదైనా భోజనం చేయడానికి కానీ ఏదైనా సరే అండి, ఒక హోటల్కి వెళ్ళేటప్పుడు కూడా ఆ పిల్లవాడు అన్నిటికీ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకువెళ్ళే అలవాటు. ఎప్పుడైతే కనుక ఇతనికి చెడు అలవాట్లు ఉన్నాయి, ఇలాగా అప్పులు చేస్తున్నాడు, కొన్ని అబద్ధాలు చెబుతున్నాడు అని చెప్పినప్పుడు ఆ ఫ్రెండ్స్ అందరూ కూడా అవాయిడ్ చేశారనమాట. అలాగా వాళ్ళ వెనకాల పడి బతిమలాడుకుంటూ ఉండడం, వాళ్ళు మాట్లాడకపోతే ఇంట్లో అన్నం అన్నం తినడం మానేయటం, ఇలా చేస్తూ ఉండేవాడు అనమాట. ఇవన్నీ చూసిన ఆ తల్లి ఈ పెద్ద ఆయన దగ్గరికి తీసుకువెళుతుందండి. తీసుకువెళ్ళినప్పుడు చెప్తుందనమాట, నాన్న ఇలాగా ఆ పెద్ద ఆయన చెప్తారండి. చెప్పినప్పుడు ఇలాగా నువ్వు అప్పులు చేస్తున్నావు, డబ్బులు ఎవరి దగ్గర పడితే వారు తీసుకుంటున్నావు, అది చాలా తప్పు. నీ బాబాకు నువ్వు చేసే పనులు అస్సలు ఇష్టం లేదు. నీకు ఎన్నోసార్లు తెలియజేసి ఉంటారు. బాబాని ఇష్టపడడం అంటే ఆయన ఇష్టపడే విషయాలు, ఆయన అనుసరించమనే విషయాలన్నీ కూడా మనం ఇష్టపడాలి అని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్పిన ఒక మాట అనేది అతన్ని మార్చగలిగిందండి. నిజంగా కనుక అలా గనక మనం మార్చుకోలేకపోతే కనుక మన జీవితంలో బాబా మనల్ని కాపాడలేరండి. ఎందువల్లంటే అలా అప్పులకి మనం బానిసలైపోతాం. అప్పులు తీసుకోవడం మొదలైతే కనుక అదే బానిస, ఒక బానిసలాగా మారిపోతూ ఉంటామండి. అంతేకాకుండా ఎవరి దగ్గరికైనా సరే మాట్లాడండి మాట్లాడండి బతిమలాడుకుంటూ ఉంటామా, అదే అలవాటు మన పనులు మానేసుకొని మిగతా వాళ్ళ పనులు మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కూర్చోవాల్సి వస్తుందన్నమాట. అందువల్ల ఈ రెండు కూడా చాలా చెడు అలవాట్లు. ఇవి కనుక ఎప్పుడైతే కనుక మానేస్తామో బాబా కూడా అండి మనతో మాట్లాడడానికి, మనకి సహాయం చేయడానికి, మన దగ్గరికి రావడానికి, మనతోటే ఉండడానికి ఇష్టపడతారనమాట. ఇలాంటి రెండు విషయాలు కూడా చాలామంది అందరూ కూడా దూరంగా ఉండడం అనేది చాలా మంచిది అని బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది పడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.